హాయ్ హలో అందరికీ, welcome to our channel Sree Padma talks. ఈరోజు ఎటో వెళ్లిపోయింది మనసు ఎపిసోడ్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక సీరియల్లోకి వెళ్ళిపోదాం. నిన్న కంటిన్యూషను ఆఫీస్లో సీతాకాంత్ రామలక్ష్మి వాళ్ళ నాన్న ఉంటాడు. ఈలోపు వేడి వేడి కాఫీ అని పెడతాడు. అదేంటి అల్లుడు నన్ను అలా ఉరుమురుము చూస్తున్నావు అని అంటది. మరి చూడనా, నువ్వు ఇక్కడ జరుగుతున్నది అడ్డుకున్నప్పుడు నేను చూడనా అని అంటాడు. ఇక్కడ ఏం జరిగింది అని చెప్పేసి చుట్టూ చూస్తుంటాడు. అంటే అక్కడ ఏం జరిగింది అంటే రామలక్ష్మి సీతాకాంత్ బ్లడ్ వస్తే వేలు నోట్లో పెట్టుకుంటుంది కదా, అదే టైంకి ఈ మాణిక్యం ఎంటర్ అవుతాడనమాట రామలక్ష్మి వాళ్ళ నాన్న. అది మనసులో పెట్టుకుని అంటాడనమాట, ఇక్కడ జరుగుతున్నది అడ్డుకుంటే నేను ఉరుమురుము చూడనా అని అంటాడనమాట ఆ మాట మీద. ఈలోపు సరే టీ తెచ్చావు కదా ఇంకా నువ్వు బయటికి వెళ్ళు అంటాడు. సరే అని చెప్పి బయటికి వెళ్ళిపోతాడు. ఈలోపు రామలక్ష్మి నేను వెళ్తాను సరే అని వెళ్ళి డోర్ వరకు వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి, సార్ మనం బయటికి వెళ్ళి చాలా రోజులైంది కదా, ఈరోజు బయటికి వెళ్దామా అని అంటది రామలక్ష్మి. సరే రామలక్ష్మి సరే వర్క్ షెడ్యూల్ చూస్తానని చెప్పి కంప్యూటర్ చూస్తాడనమాట ల్యాప్టాప్లో. సారీ రామలక్ష్మి ఈరోజు డెలిగేట్స్తో మీటింగ్ ఉంది అని అంటది. ఇంకో రోజు ఎప్పుడైనా వెళ్దామంటాడు. సరే అని చెప్పేసి అక్కడ నుండి వెళ్తుంది. డోర్ దగ్గరికి వెళ్ళేసరికి రామలక్ష్మి అంటాడు సీతాకాంత్. వెనక్కి తిరిగి చూస్తుంది. Thank you for asking అని అంటాడు. అంటే నువ్వు అలాగ అడిగినందుకు thanks అని చెప్పేసి అని అంటే నవ్వుతూ వెళ్ళిపోతుంది. అప్పుడు లోపల ఆఫీస్ రూమ్లోని తన వేలుని చూసుకుని నోట్లో పెట్టుకుంటుంది కదా రామలక్ష్మి, అది చూసుకుని మురిసిపోతూ ఉంటాడు. ఏంటి నేనంటే రామలక్ష్మికి ఇష్టమా, నా మీద ప్రేమ ఉందా, అందుకనే నన్ను బయటికి రమ్మని అడిగిందా అని చెప్పి అలాగా ఊహించుకుని మురిసిపోతూ ఉంటాడు. కట్ చేస్తే సందీప్ వాళ్ళమ్మ అటు ఇటు తిరుగుతుంది. అటు ఇటు తిరుగుతూ ఈలోపు వాళ్ళ కోడలు వస్తుంది అనమాట, సందీప్ భార్య. అత్తయ్యగారు అత్తయ్యగారు చూడండి ఈ సెల్లో సీరియల్ చూడండి అత్తయ్యగారు, సెల్ చూపిస్తుంది అనమాట. చూడండి అత్తయ్యగారు ఇందులో లేడీ విలన్ ఎలా ప్రవర్తిస్తుందో, ఇదేమైనా మన ప్లాన్కి ఏమైనా అవసరం అవుతుందేమో చూడండి అత్తయ్యగారు చూడండి అత్తయ్యగారు అని చెప్పి సెల్లో సీరియల్ చూపిస్తుంటుంది వాళ్ళ అత్తగారు. ఏ వెళ్ళు వెళ్ళు, ఏంటి నువ్వు ఇప్పుడు నేను బిజీగా ఉంటే నువ్వు ఈ సీరియల్ అదే అంటావేంటి, పో తింగరే అని అంటది. ఈలోపు ఫోన్ చేస్తుంది నమితకి. నమిత నేను నీకు నిన్న ఒక పని అప్పచెప్పాను కదా, అది ఈరోజే అమలు చేయాలి అని అంటది. సార్ ఈ రోజేనా మేడం అంటే సీతా సార్ గురించి మీకు తెలుసు కదా మేడం అంటది. అవన్నీ నాకు అనవసరం, నువ్వు ఈరోజు అమలు చేసి తీరాల్సిందే, లేదు అంటే కనుక నువ్వు నీ గతం బయట పెట్టి నీకు ఉద్యోగం లేకుండా చేసేసాను అనుకో, నీ పరిస్థితి ఉద్యోగం లేకపోతే నీ పరిస్థితి ఏంటో తెలుసు కదా అని చెప్పి వార్నింగ్ ఇచ్చి పెట్టేస్తుంది. తను కూడా అలాగే మేడం అని చెప్పి నమిత పెట్టేస్తుంది. ఈలోపు ఏంటండి అత్తయ్య గారు ఎవరికి ఫోన్ చేశారో నాకు చెప్పండి అత్తయ్య గారు, నాకు చెప్పండి అత్తయ్య గారు అంటది. ఏ వెళ్ళి తర్వాత చెప్తాను అని అంటే అక్కడ నుండి వెళ్ళిపోతుంది సీతాకాంత్ వాళ్ళ అమ్మ. చూడండి నన్ను ఎంత తక్కువగా అంచనా వేస్తున్నారు, నేను తెలుసుకుంటాను మీరు ఎవరికి ఏం ప్లాన్ వేస్తున్నారు, ఇప్పుడు మీరు ఎవరికి ఫోన్ చేస్తారు నేను తెలుసుకుంటానని అక్కడ నుండి వెళ్ళిపోతుంది సందీప్ వాళ్ళ ఆవిడ.
కట్ చేస్తే సీతాకాంత్ ఆఫీస్లో కూర్చుని సెల్ చూసుకుంటూ ఉంటాడు. తనకు మెసేజ్ వస్తుంది, ఈరోజు డెలిగేట్ మీటింగ్ క్యాన్సిల్ అయిందని చెప్పి. సరే మీటింగ్ క్యాన్సిల్ అయింది కదా, రామలక్ష్మి బయటికి వెళ్దాం అన్నది కదా, సరే బయటికి వెళ్దాం రామలక్ష్మితో అని రామలక్ష్మి క్యాబిన్కి వెళ్తూ ఉంటాడు. ఈలోపు రామలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటి సార్ నా మీద ఇష్టం ఉందో ప్రేమ ఉందో తెలుసుకుందాం, ఇష్టం మరియు ప్రేమ కూడా ఉందో ఎంత ఉందో తెలుసుకోవటం కోసమని నేను రెస్టారెంట్కి పిలిస్తే ఏంటి ఇలాగైంది అని అనుకుంటుంటుంది. ఈలోపు రామలక్ష్మి రామలక్ష్మి అనుకుంటూ వస్తాడు లోపలికి. ఏంటి సార్ అంటది. అంటే అదే నువ్వు ఎక్కడికో వెళ్ళాలన్నావు కదా, వెళ్దాం, ఎందుకంటే డెలిగేట్ మీటింగ్ క్యాన్సిల్ అయిందంటే. సరే సరే అయితే ఒక 5 నిమిషాలు నేను ఫ్రెష్ అయ్యి వస్తానని లోపలికి వెళ్తాను. ఈలోపు ఫోన్ మాట్లాడుకుంటూ బయటకు వస్తుంది. ఈలోపు నమిత తయారైపోయి బ్లూ కలర్ శారీతో బయటకు వస్తాడు సీతాకాంత్ అని ఎదురు చూస్తూ ఉంటుంది. ఈలోపు వచ్చేస్తాడు, బయటకు వస్తాం చూస్తుంది. ఇంక అక్కడి నుంచి సెల్ తీసుకుని ఫోన్ మాట్లాడుతూ సీన్ క్రియేట్ చేసేస్తుంది అక్కడ నమిత. ఏంటండి నన్ను ఇక్కడ ఉద్యోగం చేసుకునేత్తలేదు, ఇంటి దగ్గర టార్చర్, ఈ టార్చర్ నేను భరించలేకపోతున్నాను అని చెప్పేసి ఏడుపుతోటి సీన్ క్రియేట్ చేస్తుంది. ఏంటి నమిత ఏడుస్తుంది, పాపం ఏదైనా ప్రాబ్లం ఏమో అని చెప్పి ఫోన్ కట్ చేసి, ఏంటి నమిత ఏంటి టెన్షన్లో ఉన్నావు, ఏడుస్తున్నావు, ఏదైనా ప్రాబ్లమా అని అడుగుతాడు నమితను సీతాకాంత్. చెప్పదు నమిత. ఏంటి చెప్పు, నువ్వు మా ఆఫీస్లో ఎంప్లాయీ కదా, నీకు ఏదైనా కష్టం వస్తే ఆ కష్టాన్ని తీర్చాల్సిన బాధ్యత మాకుంది, ఏంటి చెప్పు పర్వాలేదంటే, లేదండి నా భర్తతోటే నాకు ప్రాబ్లం, ఎందుకంటే నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడండి, పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి నువ్వు వాళ్ళతో మాట్లాడుతున్నావు వీళ్ళతో మాట్లాడుతున్నావు అని అనుమానం పడుతున్నాడండి, ఇంటి దగ్గర ఉన్నంతసేపు ఇంటి దగ్గర టార్చర్, ఆఫీస్కి వస్తే ఆఫీస్లో టార్చర్, ఈ టార్చర్ నేను భరించలేకపోతున్నాను సార్, మా ఆయనకి అనుమానం అనే భూతం ఉంది సార్ అని అంటది. అంటే అలాగా అంటాడు సీతాకాంత్. సార్ సార్ నాకు చిన్న హెల్ప్ చేసి పెట్టండి సార్, మీరు మా ఇంటికి వచ్చి మా వారికి చెప్పారనుకో, ఇలా నమిత చాలా మంచి మంచి అమ్మాయి, ఇలాంటి పనులు చేయకూడదు నువ్వు అని చెప్పండి సార్, మీ మాట వింటారు సార్ మా వారు, ప్లీజ్ సార్ నేను ఇంక ఈ టార్చర్ భరించలేకపోతున్నానని చెప్పి ఫోర్స్ చేస్తుంది అన్నమాట సీతాకాంత్. సరే అయితే పద అని చెప్పి వాళ్ళిద్దరు వెళ్తారు. అప్పుడు రామలక్ష్మి వాళ్ళ నాన్న చూస్తాడు, ఏంటి నమిత ఇద్దరు ఎక్కడికి వెళ్తున్నారు, ఈ విషయం నా కూతురు చెప్పేయాలి అని చెప్పి వెళ్తాడు. ఈ లోపు రామలక్ష్మి ఏంటి ఈయన బయటికి వెళ్ళి ఇంకా రాలేదని చెప్పి సీతాకాంత్ క్యాబిన్కి వెళ్తాడు, అందులో లేడు. ఈ లోపు బయటకు వచ్చినాడు వాళ్ళ నాన్న కనపడతాడు. నాన్న నీకు సీత గారు కనిపించారా, సీతా సారు అంటే నన్ను బయటికి తీసుకెళ్తానని అన్నారు, నీకేమైనా కనిపించారంటే, నీతో బయటికేటమ్మా నమితతో బయటికి వెళ్ళాడు. అమ్మా నమిత ఏదో ప్లాన్ చేస్తుందమ్మా, నమిత మీద ఒక కన్నేసి ఉంచమ్మా, ఆడదానికి ఆడదే శత్రువు అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు రామలక్ష్మి వాళ్ళ నాన్న. రామలక్ష్మి ఇంకా ఎందుకు ఈయన నాకు చెప్పకుండా వెళ్ళారు, సరే ఏదైనా అర్జెంట్ ఏమో అని చెప్పి అలాగే ఆలోచిస్తూ ఉండిపోతుంది రామలక్ష్మి. ఇక సీతాకాంత్ని ఇంటికి తీసుకెళ్ళిపోద్ది నమిత. తీసుకెళ్ళిపోయి సరే ఇక్కడ కూర్చోండి అని చెప్పి సోఫాలో కూర్చొని తన బెడ్రూమ్లోకి వెళ్ళి ఒక అట్ట పేపర్ తీసుకుని ఆ పేపర్ మీద మొత్తానికి మ్యాటర్ రాసేస్తుంది. మ్యాటర్ రాసి మంచం మీద పెట్టి సెల్ ఫోన్ కెమెరా ఆన్ చేసి ఓ పక్కన పెడుతుంది అనమాట. ఈలోపు ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉంటే ఈలోపు ఏంటి ఏడుస్తుందని చెప్పి సీతాకాంత్ లోపలికి వెళ్తాడు బెడ్రూమ్లోకి. సార్ ఎందుకు ఏడుస్తున్నావు నమిత, ఏమైంది అని అంటే ఇదిగోనండి అని చెప్పి మంచం మీద లెటర్ తీసి, అంటే ఇదే లెటర్ రాసి పెట్టింది కదా అది తీసి ఇస్తుందన్నమాట సీతాకాంత్కి. ఆ లెటర్ చదువుతాడు. చదివితే అందులో ఏమని ఉంటుందంటే, నువ్వు నేను చెప్పిన మాట నువ్వు వినట్లేదు, నువ్వు ప్రతి ఒక్కరితోటి మాట్లాడుతున్నావు, నువ్వు ఉద్యోగం మానేయమంటే ఉద్యోగం మానేయట్లేదు, నా మాట లెక్క చేయట్లేదు కాబట్టి నేను ఇంక నీతో ఉండలేను, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి రాసినట్టు ఉంటుందన్నమాట ఆ లెటర్లో. అలా చూస్తూ ఉండిపోతాడు సీతాకాంత్. ఈలోపు తనని అంటే సీతాకాంత్ని గట్టిగా హగ్ చేసేసుకుని ఏడుస్తూ మొదలెడుతుంది అనమాట. అప్పుడు అనుకుంటూ ఉంటుందని మనసులో, ఈ దెబ్బతో సీత సారు నాలో పడాలి, నేను వేసే అస్త్రంలో ఆయన బిగుసుకుపోవాలి, ఆయన ఇప్పుడు పడిపోవాలి నా మీద, ఇంక ఈయన ఎలాగోలాగా మొత్తం ట్రాప్ చేసి నా వైపు తిప్పుకోవాలని చెప్పి వాడిని గట్టిగా అనమాట సీతాకాంత్ని గట్టిగా పట్టుకుని ఒక రకంగా ఇది చేసేస్తూ ఉంటుంది. కట్ చేస్తే ఇంటికి వచ్చేస్తుంది రామలక్ష్మి. ఈలోపు సందీప్ వాళ్ళ అమ్మ అటు ఇటు తిరుగుతుంది. ఏంటమ్మా రామలక్ష్మి వచ్చేసావా, సీత రాలేదా అని అడుగుతుంటుంది. ఏం మాట్లాడదు రామలక్ష్మి. ఏంటి నిన్నొక్కదాన్నే పంపాడు, వాడికి ఏదైనా పని ఉందా, నీకన్నా పనే ముఖ్యమేమో అని చెప్పి ఒక డబల్ ద్వంద్వార్థాలు అంటే డబల్ మీనింగ్ వచ్చేలాగా మాట్లాడుతుంటుంది. ఇంక ఏం అనలేక అలా చూస్తూ తన బెడ్రూమ్లోకి వెళ్ళిపోతుంది రామలక్ష్మి. ఈలోపు సందీప్ వస్తాడు. అమ్మ మనం వేసే ప్లాన్ వర్కౌట్ అవుతుందమ్మా అంటది. ఇప్పుడు అదే కదరా కావాలి మనకి, ఈ రామలక్ష్మి ఏమో సీతకి దగ్గర అయిపోవాలని తెగ తాపత్రయం పడిపోతుంది, మనం దగ్గర అవనిస్తామా ఏంటి అని చెప్పేసి అంటూ ఉంటుంది సందీప్ వాళ్ళమ్మ. ఈలోపు మళ్ళీ వస్తుంది సందీప్ వాళ్ళ ఆవిడ. అత్తయ్యగారు అత్తయ్యగారు ఏం చేస్తున్నారో చెప్పండి, మీరు ఏ ప్లాన్ చేస్తున్నారో చెప్పండి, నేను కూడా ఈ ఇంట్లో సభ్యురాలనే కదా అత్తయ్యగారు అంటది. నీకు తర్వాత చెప్తాను, టైం వచ్చినప్పుడు చెప్తాను, నువ్వు వెళ్ళు అని అంటది సందీప్ వాళ్ళమ్మ. ఈలోపు సీతాకాంత్ లోపలికి వస్తాడు. వీళ్ళు అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఈలోపు డైరెక్ట్ బెడ్రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఈలోపు బెడ్ మీద కూర్చొని రామలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటి నాకు చెప్పకుండా నమితతో బయటికి వెళ్ళడం ఏంటి, సరే ఒకవేళ ఇంటికి వచ్చి చెప్తారేమో చూద్దాం అనుకుంటుంటుంది. ఈలోపు రామలక్ష్మి రామలక్ష్మి అనుకుంటూ వస్తాడు. ఏంటి సార్ అంటే, అదేంటి బయటికి వెళ్దామని చెప్పి ఇంటికి వచ్చేసేవేంటి, నీకోసం నేను మళ్ళీ ఆఫీస్కి వెళ్తే ఇంటికి వెళ్ళిపోయారని చెప్పారు, ఇంటికి వెళ్ళిపోయావని చెప్పారు అని అంటే, అవును సార్ మీరు బయటకు వెళ్తున్నారు కదా కొంచెం బిజీ ఏమో నేను వచ్చేసాను అని అంటది. అంటే ఏంటి మీరు ఎందుకు బయటకు వెళ్ళారు అని అడుగుతుంది రామలక్ష్మి. అప్పుడు గుర్తు తెచ్చుకుంటుంటాడు, ఇక్కడ జరిగిన విషయం నమిత చెప్పొద్దు కదా, ఎవరితో రామలక్ష్మితో చెప్పొద్దని చెప్పింది కదా, ఎవరికి చెప్పొద్దని చెప్పి మాట తీసుకుంది కదా, అందుకని నేను నమిత దగ్గరికి వెళ్ళినట్టు నమిత కూడా వెళ్ళినట్టు చెప్పకూడదని అనుకుంటాడు మనసులో. అబ్బాయి ఏమీ లేదు, నాకు అర్జెంట్ కాల్ ఉంటే దాని గురించి వెళ్ళానంటే, మీరు ఒక్కరే వెళ్ళారా లేదంటే ఇంకొకరు ఎవరైనా మీతో వచ్చారా అని అంటది. అంటే ఏంటి మేడం మీరు జనరల్ మేనేజర్ లాగా ఆలోచించకుండా లేడీ డిటెక్టివ్ లాగా ప్రవర్తిస్తున్నారేంటి అని అంటాడు సీతాకాంత్. అలా చూస్తూ నవ్వుతూ ఉంటుంది రామలక్ష్మి. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends, like, subscribe, comment చేయండి. Bye friends.